Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో మా ఫ్యామిలీ మొత్తం కలిసి కార్తీక మాసంలో పిక్నిక్ కి వెళ్ళామన్నమాట. సో ఏ ప్లేస్ కి వెళ్ళాం అండ్ ఆ పిక్నిక్ ఎలా జరిగింది అన్నది ఈ బ్లాగ్ లో మీరు చూస్తారు. కార్తీక మాసం లాస్ట్ సండే రోజు మేము ఈ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఈ మధ్య మీరు నా వ్లాగ్స్ లో రెగ్యులర్ గా నా ఫ్యామిలీని మొత్తం చూస్తూనే ఉన్నారు. ఇంకా మాది చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఒక టాటా ఏసీ వ్యాన్ కానీ మినీ బస్ కానీ బుక్ చేసుకుందాం అనుకున్నాం. బట్ అగైన్ అమౌంట్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో ఈ డిస్కషన్స్ అన్ని అయిన తర్వాత ఫైనల్ గా మేము డిసైడ్ అయింది ఏంటి అంటే, ఎవరికి వాళ్ళకి ఓన్ వెహికల్ ఉండింది కాబట్టి కంఫర్టబుల్ గా ఎవరి వెహికల్ లో వాళ్ళే ట్రావెల్ చేద్దామని డిసైడ్ అయ్యాము. ఇప్పుడు నేను చెప్పినంత ఈజీగా ఈ డెసిషన్ అయితే మేము తీసుకోలేదు. After a lot of discussions almost 1 week తర్వాత ఇంకా లాస్ట్ మినిట్ లో నిన్న మేము బీచ్ కి వెళ్ళామని వ్లాగ్ పోస్ట్ చేశాను కదా, బీచ్ దగ్గర డిసైడ్ అయ్యామన్నమాట. బయట ట్రావెల్స్ కి అయితే కొంచెం అమౌంట్ ఎక్కువే అవుతుంది కాబట్టి ఎవరి ఓన్ వెహికల్ లో వాళ్ళే ట్రావెల్ చేద్దామని డిసైడ్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ కి ప్లాన్ చేసుకున్నాము. So Sunday morning almost 9 o'clock అంతా ఇంటి దగ్గర స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ మేము వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 10:30 అలా అయిపోయింది.
చాలా బ్రిడ్జిలు దాటేసాం.
ఇంతకీ మేము ఏ ప్లేస్ కి వెళ్తున్నామో చెప్పలేదు కదా. తగరపువలస దాటిన తర్వాత గుడిలో అన్న ప్లేస్ కి వెళ్తున్నాం అనమాట. నిన్న బ్లాగ్ లో నేను చెప్పాను కదా నా రూట్స్ అన్ని వైజాగ్ నుంచే అని. కాకపోతే ఇలాంటి ఒక ప్లేస్ ఉంది అని ఇప్పుడు దాకా నాకు తెలియదు. మేము నార్మల్ గా ఎక్కువ ట్రిప్స్ వెళ్తూ ఉంటాం కదా, అలానే ఏదో టెంపుల్ కి వెళ్తున్నాం అనుకున్నానే కానీ ఇక్కడ గ్రీనరీ, సీనరీ వ్యూస్, ఇంత పీస్ఫుల్నెస్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ట్రస్ట్ మీ గైస్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మంచి పీస్ఫుల్ అట్మాస్ఫియర్ లో చాలా ప్రశాంతంగా ఆ గ్రీనరీ కానీ సీనరీ వ్యూస్ కానీ మీ ఐస్ కి నిజంగా ఐ ఫీస్టే. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Look at this beautiful view, ఎంత బాగుందో కదా. మొత్తం ఎటు చూసినా గ్రీనరీయే అండ్ ఒక సన్నని రోడ్. ఆ రోడ్డు కూడా ఎలా పడితే అలా చిందరవందరగా లేదు, చాలా క్లీన్ గా ఉండింది.
అలా ఆ బ్యూటిఫుల్ వ్యూని చూసుకుంటూ ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇందాక జూమ్ చేసి కొండ మీద టెంపుల్ చూపించాను కదా, ఇప్పుడు మనం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. కొండ మీద టెంపుల్ కి వెళ్ళాలి అంటే టికెట్ అలాంటిది ఏమీ లేదండి. It is completely free of cost. ఈ టెంపుల్ కొంచెం హైట్ లోనే ఉంటుంది. కొండ మీద నుంచి సీనరిక్ వ్యూస్ అయితే ఇంకా సూపర్బ్ గా ఉంటాయి. ఓకే, ఫస్ట్ అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఎంట్రన్స్ లో ఇలా పెద్ద హనుమాన్ విగ్రహం ఉంటుంది. ఇక్కడ దండం పెట్టుకొని మిగతా వాళ్ళు రావడం కోసం వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చే లోపు ఇక్కడైతే షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నాం. షుగర్ కేన్ జ్యూస్ ఆర్డర్ ఇచ్చాము. అది కంప్లీట్ అయ్యేసరికి రిమైనింగ్ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి మంచిగా షుగర్ కేన్ జ్యూస్ తాగేసి అప్పుడు టెంపుల్ దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంతకీ ఎవరెవరం వచ్చాము అనేది షేర్ చేయలేదు కదా. మా ఫ్యామిలీ వెళ్ళాము. అత్తయ్య అయితే రాలేదు, because తనకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంట్లోనే ఉండింది. మాతో పాటు అచ్చు ఇంకా వెన్నెల వచ్చారనమాట. అండ్ ఇంకొక కార్లో మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, మల్లిక వాళ్ళు వచ్చారు. ఇంకొక బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ బైక్ మీద, అండ్ అనుష ఇంకా మా మామయ్య కూడా బైక్ మీద వచ్చారు. ఇప్పుడు అందరం షుగర్ కేన్ జ్యూస్ తాగేసిన తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. టెంపుల్ కి వెళ్లే వేలో ఒక సైడ్ లో మామగారు పూజకి సంబంధించిన సామాగ్రి అంతా అమ్ముతున్నారనమాట. ఆవిడ దగ్గర ఒక్కటే కొబ్బరికాయ సెట్ ఉండింది, రిమైనింగ్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఆ ఒక్కటే తీసుకోండి అమ్మా అని అనేసరికి ఇంకా నేను కొబ్బరికాయ సెట్ తీసుకున్నాను. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా దీపా ప్రమిదలు తీసుకున్నారు.
చెట్టును ఒత్తిచ్చిదమ్మా.
వస్తాయి.
60 రూపాయలు అవుతుంది.
ఇక్కడ యాక్చువల్ గా ఒరిజినల్ వాయిసే పెడదాం అనుకున్నాను, కాకపోతే ఎవరి కాళ్ళు పిల్లలతో వచ్చారు కదా, ఇది మొత్తం హిల్ ప్లేస్. మా పిల్లలు చిత్తకర్త పనులు చేయడంలో నెంబర్ 1 అనమాట. సో ఎవరి కాళ్ళు మానిటర్ చేసుకోవడంలోనే బిజీగా ఉన్నారు. అందుకనే ఒరిజినల్ వాయిస్ ఏమీ పెట్టలేదు. వీలైనంత వరకు మంచిగా వాయిసెస్ ఉంటే కనుక ఒరిజినల్ వాయిసే పెడతాను.
మీకు
ఇందాక హనుమాన్ బొమ్మ చూసారు కదా, ఆ లెఫ్ట్ సైడ్ నుంచి కొంచెం వే ఉంటది, కొంచెం మెట్లెక్కి పైకి వెళ్ళాలన్నమాట. అక్కడ యాక్చువల్ టెంపుల్ ఉంటది అనమాట. మెట్లెక్కి వెళ్తున్న వే అయితే సూపర్బ్ గా ఉండింది, చూసారు కదా. చాలా మంది లంచ్ కుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఒక పిక్నిక్ లాగా కూడా చేసుకున్నారు. మేమేంటి అంటే లంచ్ ఏమీ కుక్ చేయలేదండి, because ఎవరి పిల్లల హడావిడిలో వాళ్ళు బిజీగా ఉన్నాం కదా. సో వీలైనంత వరకు ఎక్కడైనా ఆగి బయట తినేద్దాం అని అనుకుంటున్నాము. ఫ్యామిలీ ట్రిప్స్ వెళ్ళేటప్పుడు ఒక పర్సన్ ఉంటారండి, ఆయనకి ఫుల్ కంగారు ఉంటది. ఆయన కంగారు పడ్డమే కాకుండా మిగతా వాళ్ళందరినీ కంగారు పెట్టేసి హడావిడి చేసేస్తూ ఉంటారు కదా. మా ఫ్యామిలీలో అది మా ఫాదర్. మా డాడీకి ఎంత కంగారు అంటే పదనమ్మ పదనమ్మ, కూర్చోండమ్మ కూర్చోండమ్మ, తినండమ్మ తినండమ్మ అని చెప్తూనే ఉంటారు. అమ్మో, ఒక్కొక్కసారి కామెడీ అనిపిస్తుంది కానీ ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది. అందుకనే మా ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి మా డాడీకి కంగారు రాజు అని పేరు పెట్టేశాము. సో ఇందాక చూసారు కదా, అలా మెట్లెక్కి పైకి వస్తే ఇక్కడ యాక్చువల్ టెంపుల్ ఉంటుంది. టెంపుల్ చాలా చిన్నది. అండ్ ఆ టెంపుల్ లోని ఏ దేవుడు ఉంటారా అనుకున్నాను నేను. యాక్చువల్ గా అమ్మవారు ఉంటారు అనుకున్నా, కాకపోతే అక్కడ బుజ్జి శివయ్య ఉన్నాడు. చాలా హ్యాపీ అయిపోయాను. ఈ మొత్తం ట్రిప్ కి సంబంధించి వీడియో అంతా లల్లి పాపే షూట్ చేసింది. మధ్య మధ్యలో కేషి కూడా హెల్ప్ చేసింది. Thanks to both of them. వాళ్ళు వీడియో షూట్ చేయకపోయి ఉంటే నేనంత ప్రాపర్ గా వీడియో షూట్ చేయకపోయేదాన్ని. Because తెలిసిందే కదా, ఒక సైడ్ మా నాన్నగారి చేదస్తము అండ్ ఇంకొక సైడ్ నా కొడుకు అల్లరి. ఆయన ఎంత భయపడుతూ ఉంటారో ఈడు అంత అల్లరి చేస్తూ ఉంటాడు. కాబట్టి వీడిని హ్యాండిల్ చేయాలంటే కంపల్సరీ నేను అక్కడ ఉండాల్సిందే. అండ్ ఆ రోజు చాలా వరకు మా మామయ్య దగ్గరే బుజ్జిబాబు ఉన్నాడు. మంచిగా మామయ్య హెల్ప్ చేశారనమాట నాకు బుజ్జిబాబుని చూసుకోవడం. టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వాలంటే పర్ పర్సన్ కి 20 రూపీస్ టికెట్. ఇంకా అందరం టికెట్ తీసుకొని ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. టెంపుల్ లోపల వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇది పురాతనమైన గుడిలాగా ఉండింది, చాలా చిన్న గుడి. అండ్ అక్కడ శివయ్య కూడా చాలా చిన్న విగ్రహం ఉంటారు, చూపిస్తాను చూడండి. లింగం చుట్టూ ప్లేస్ అయితే ఎక్కువే ఉండింది, కానీ యాక్చువల్ శివలింగం అయితే చాలా చిన్నది ఉండింది. మరి ఇక్కడ శివయ్య స్వయంభూగా వెలిసారా ఏంటా అనేది నాకు నిజంగా స్టోరీ ఏమీ తెలియదండి. బట్ ఎస్, మీలో ఎవరికైనా ఈ స్టోరీ తెలిస్తే కనుక కామెంట్స్ లో చెప్పండి. నాతో పాటు మన ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఆ స్టోరీ తెలుసుకుంటారు. ఇంకా శివయ్య దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ గజస్తంభం దగ్గర డాడీ అయితే దీపం వెలిగించారు. మెయిన్ గా 365 ఒత్తులు మగవాళ్ళే వెలిగించాలంటారు కదా, ఇంకా డాడీకే ఇచ్చి ఆయనతోనే వెలిగించాము. అండ్ ఆ తర్వాత చాలా మంది ఇక్కడ స్టోన్స్ ఒకదాని మీద ఒకటి పేరుస్తున్నారనమాట. ఇలా చేయడం వల్ల own house dream fulfill అవుతుందంట. And we are also planning for our dream house. పెద్ద ఇల్లు, విల్లాస్ అన్నంత డ్రీమ్ నాకు ఇప్పుడు ప్రెసెంట్ లేదు, కానీ చిన్న ఇల్లు ఉన్న చుట్టూరా మొక్కలు పెంచుకొని ప్రశాంతంగా ఆ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ లో బతకాలి అని నా కోరిక. అది ఎప్పటికి నెరవేరుతుందో, ఆ శివయ్య ఎప్పుడు నెరవేరు. నెక్స్ట్ టెంపుల్ పక్క నుంచి ఒక వే ఉండింది. కొంచెం మెట్లెక్కి పైకి వస్తే ఒక పక్క ఇలా ఉసిరి చెట్టు ఉండింది. ఈ ఉసిరి చెట్టు దగ్గరే అందరూ ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా అందరూ దీపాలు వెలిగిస్తూ ఉంటే మా బాబాయ్ పిల్లల్ని హ్యాండ్ ఓవర్ చేశారు. మెట్ల దగ్గర పిల్లలందరినీ కూర్చోబెట్టి ఆయన అక్కడే కూర్చున్నారు. ఇది కొండ మీద కదా, మొత్తం రాళ్ళు అవి ఉన్నాయి. పిల్లలు గబుక్కుని పడిపోయినా లేనిపోని ప్రాబ్లం అని చెప్పేసి బాబాయ్ అలా హ్యాండ్ ఓవర్ చేశారు. ఇంకా బాబాయ్ దగ్గర అందరూ ఉన్నారు కాబట్టి పేరెంట్స్ అందరూ ప్రశాంతంగా అక్కడ ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకో పక్కనే శివలింగం ఉండింది, అక్కడ కూడా దర్శనం చేసుకున్నారు. సో ఇలా శివయ్య దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా అందరం కొండ దిగి కిందకు వచ్చేసాము. కార్ పార్క్ చేసిన ఏరియా పక్కనే ఇంకొక టెంపుల్ ఉండింది. సో ఆ టెంపుల్ ఏంటి అనేది చూడ్డానికి అని చెప్పేసి వెళ్ళాము. ఈ టెంపుల్ కి వచ్చే దారంతా ఒక వ్యూ అయితే టెంపుల్ దగ్గరలో ఒక వ్యూ ఉండింది కదా. ఇవన్నిటికన్నా హైలైట్ ఇక్కడ చూసే view, just looking like a wow అన్నట్టే ఉండింది. అండ్ మోస్ట్లీ లల్లి పాప ఈ వ్యూ మొత్తం కవర్ చేసింది వీడియోలో.
ఇందాక మనం వచ్చే వేలోని కొండ మీద టెంపుల్ కనిపించింది కదా, ఆ టెంపుల్ ఇదే. ఇందాక శివయ్య గుడి అనుకున్నాను కానీ కాదు, శివయ్య గుడి కొండ లోపలికి ఉండింది. ఈ టెంపుల్ కార్ పార్క్ చేసిన పక్కనే ఉంటదన్నమాట. సో ఇప్పుడు టెంపుల్ లోపలికి వచ్చేసాం. ఈ గుడి ఏంటి అనేది మాకు కూడా తెలియదు. ఆ గుడిలో లైట్ వేసి ఉంటే కనీసం అక్కడ ఏ దేవుడు ఉన్నారు అనేది తెలిసి ఉంటుంది. కాకపోతే లైటింగ్ ఏమీ లేదన్నమాట. కానీ అక్కడ డిస్ప్లేలో మాత్రం రంగనాథ స్వామి టెంపుల్ అని చెప్పి రాసుంది.
అలా కొండ తీయి.
తీస్తున్నాను.
చూసారు కదా, నా ఫ్యామిలీ అందరూ వీలైనంత వరకు సపోర్ట్ చేయడానికే ట్రై చేస్తారండి. కాకపోతే everyone doesn't like to be in social media. Support చేస్తున్నారు కదా అని చెప్పి టు the extent నేను ఏది వెళ్ళను. నాకున్న బౌండరీస్ నాకున్నాయి, అవి ఎప్పుడూ క్రాస్ చేసి నేను వీడియోస్ చేయడం అనేది జరగదు. ఆ బౌండరీస్ లోనే ఎంత వీలైతే అంతవరకు టు the extent నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. రంగనాథ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఆ గుడే చాలా చల్లగా ఉండింది. ఇంకా అక్కడే కాసేపు అలా కూర్చున్నాం అనమాట. మేము ఇంట్లో ఏదో ఒకటి కుక్ చేసుకొని వచ్చి ఉంటే ఇక్కడే ప్రాపర్ పిక్నిక్ లాగా చేసుకునే వాళ్ళం. కాకపోతే ఇక్కడ నుంచి మేము వేరే ప్లేస్ కి వెళ్ళాలని ఒక ప్లాన్ ఉండింది. ఇంకా అందుకని ఎవరు మేమీ కుక్ చేసుకోలేదు, డైరెక్ట్ గా రెస్టారెంట్ లోనే తినేద్దాం అనుకున్నాము. సో ఈ టెంపుల్ నుంచి కిందకు వస్తుంటే ఇక్కడ వ్యూ ఉందండి. లలి చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది ఈ వ్యూ. ఈ వ్యూ కోసమైనా ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ మా బాబాయ్ వెన్నెలాని టీస్ చేస్తూ ఉన్నారు. అండ్ బై the way, అక్కడక్కడ మీరు చూస్తున్నారు నేను కొంచెం రా క్లిప్పింగ్స్ యాడ్ చేస్తున్నాను కదా, ఎక్కడా కూడా మీకు సౌండ్ పొల్యూషన్ ఏది ఉండదు. చాలా ప్రశాంతంగా ఉండింది ఈ ప్లేస్. డాడీ వాళ్ళకి మాకు అందరికీ చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. మీరు నా వ్లాగ్స్ చూసే వాళ్ళైతే తెలిసే ఉంటుంది, మేము 5 మంత్స్ కి ఆర్ 6 మంత్స్ కి ఒకసారి ఇలా ఏదో ఒక ట్రిప్ కి వెళ్తూనే ఉంటాము. ఈ బిజీ వరల్డ్ లో నిజంగా ఇలాంటి బ్రేక్స్ మ్యాండేటరీ అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇప్పుడు సోషల్ మీడియా ఎడిక్షన్ చాలా ఎక్కువైపోయింది. అట్లీస్ట్ 6 మంత్స్కి ఒకసారైనా మన డే టు డే లైఫ్ నుంచి ఇలాంటి ఒక బ్రేక్ తీసుకుంటే మనకున్న స్ట్రెస్ ఇవన్నీ మర్చిపోయి ప్రశాంతంగా కొంచెం టైం స్పెండ్ చేసినా చాలు, మంచిగా ఎనర్జెటిక్ గా తయారయ్యి మళ్ళీ ఇంకొంచెం ఎనర్జెటిక్ గా మనం వర్క్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. మీరు చూస్తున్నట్టయితే మేము వీలైనంత వరకు ఎక్కువ డెవోషనల్ ప్లేసెస్ కే వెళ్తాము, లేదా బీచెస్, పార్క్స్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. కానీ మరి టు the extent అంతకు మించి మా బౌండరీస్ అయితే మేము క్రాస్ అవ్వము. ఇంకా టెంపుల్ దగ్గర దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము బయలుదేరి ఇంకొక ప్లేస్ కి వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఏ ప్లేస్ కి వెళ్ళాము, అక్కడ ఎలా టైం స్పెండ్ చేసాము అనేది రేపటి వీడియోలో చూస్తారు. అండ్ ఎస్ గైస్, ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీకు వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ మండే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. And by the way, happy weekend guys. Me weekend plans ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఆబ్వియస్గా మా వీకెండ్ ఎలా గడిచింది అనేది మీరు నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. So yeah, this is all about today's video. Thank you all so much watching this video till the end, and I will see you all in my next video. Until then, take care, bye.